నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తారీఖు చూసుకుందాం. ఈరోజు వచ్చేపాటికి 8వ తారీఖు ఆగస్ట్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగీ మార్కెట్ అయితే నడిచింది శుక్రవారం. ఈరోజు వచ్చేసి 21,500 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. మిర్చి మార్కెట్ యార్డ్కి ఒక 200-300 బస్తాలు ఇంచుమించు రావచ్చు మార్కెట్లోకి అయితే. ముఖ్యంగా వీటి ధరల గురించి తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దండి. డైలీ అనేది తోటి రైతులకైతే వీడియో అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది మిర్చి సాగులో చాలామంది రైతులు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నర్సరీల్లో నార్లు పోసుకున్నారు చాలామంది. ఈ 2043ను అలాగే 5531, 273లు, 341లు, 355లు, డబ్బీలు, కడ్డీలు అందరూ ప్లాంటేషన్ చేసుకుంటున్నారు. అంటే మొక్కలు ఇచ్చినారు. ఇంకా మనకు 2043కి వేసుకునేకి ఇంకా రేపు నెల 20 తారీఖు వరకు టైం కూడా ఉందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. మనకు లైక్ బటన్ కింద రెండు డబ్బా బటన్స్ అయితే ఉంటాయన్నమాట. పాయింట్స్ వైజ్ అక్కడ ఇచ్చినట్లయితే తోటి రైతులకైతే షేర్ చేసినట్లు ఉంటుందన్నమాట. ఇక ఈ వీడియోలో వచ్చేసి ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాడీ మార్కెట్లో ఈరోజు 24,000 అయితే టాప్ నడిచింది ఈ రోజుకు సంబంధించింది అనమాట. ఎందుకంటే నిన్న ఇంచుమించు 10,000 బస్తాల అమ్మకాలైనా ఈరోజు వచ్చేపటికి 20,000 సరుకు అయితే కదులుతుంది, పర్లేదు. మార్కెట్ కూడా స్టడీగానే నడుస్తుంది. ఈరోజు 24,000 డబ్బీ లవ రకాల్లో చూసుకున్నట్లయితే మనకు మీడియాలో 21.5 టాప్ నడిచింది ఈరోజు. అంటే మంచి క్వాలిటీ ఉండి కూడా కొంచెం సైజ్ తక్కిన దానికి ఈ రేట్స్ అనమాట. మీడియాలో అంటే మీడియాలో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. మీడియాలో వచ్చేసి 16, 17 పోయిన సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయి ఈరోజు కూడా. మనకి 12 నుంచి 14 నడిచినట్టు సెకండ్స్ నడిచినాయి. గత ఏడాది చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 వరకు నడిచినాయి మార్కెట్. అలాగే కడ్డీ చూసుకుందాం. కడ్డీ వచ్చేసి ఈ ఏడాది 19,500 నడిచింది మార్కెట్. మంచి మార్కెట్ అయింది. కలర్ ఉంటే 20,000 వరకు కూడా చేస్తున్నారు. ఎవరైనా కలర్ ఉంటే కూడా మీరు తీసుకెళ్ళొచ్చు బ్యాడీ మార్కెట్కి. ఇక ఈ గత ఏడాది సరుకులు రావడం జరిగింది. 13,200 నడిచింది ఈరోజు మార్కెట్. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 వరకైనా బెస్ట్లు వచ్చేసి 16 నుంచి 19,500 వరకు నడిచింది. ఇక డబుల్ డి వచ్చేసి 18,000 నడిచింది మార్కెట్ లావు రకాల్లో. అలాగే గత ఏడాది వచ్చేసి 11,000, 12,000 ఇట్లా నడిచింది. కొంచెం క్వాలిటీ అనేది తక్కువగా ఉంది. క్వాలిటీ బాగుంటే 18,000 ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. ఇక మీడియాలు అంటే మధ్యస్థ రకాలు వచ్చేసి 14, 15,000 అంటే మీడియాలో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కొన్ని రకాలు పోయినాయి, ఇవి కూడా 7,000 నుంచి నడిచినాయి. డబ్బీ అయితేనేమి, కడ్డీ అయితేనేమి, అలాగే మనకి ఈ డబుల్ డి అయితేనేమి, ఈ సెగ్మెంట్లన్నీ కూడా మనకి 6 నుంచి 9,000 వరకు నడిచినాయి కొద్దిమందివి. అంటే మార్కెట్ కొంచెం క్వాలిటీని బట్టి రేట్స్ అనేవి కన్సిడర్ అవుతున్నాయి. కొంచెం పర్లేదు, అంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఒక 1,500 1,500 జంప్ అవుతుంది డైలీ చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే ఇది బయర్స్ వస్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల వాళ్ళకి కొనుక్కునే కానీ లేకుంటే రేట్లు తెలుసుకునే కూడా వస్తారనమాట. అది ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే. ఇక 2043 చూసుకుందాం. 2043 ఈరోజు 14,800 అట్లా వ్యాపారాలనే 15,000కి ఇచ్చేస్తున్నారు. అంటే ఎవరైనా అవసరం ఉన్న రైతులు వచ్చి అమ్ముకొని పోతున్నారు అనమాట. క్వాలిటీ అయితే సరుకు వచ్చింది. నిన్న 16,000 పోయినట్లుగా చెప్పుకున్నాం, 16,000 కూడా వెళ్ళిందనమాట. ఈరోజు 15,000 టాప్ అయింది. సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 14,000, 14,800 వరకు నడిచింది. ఇది కూడా మార్కెట్. 6263 అయితే 14,500. ఎలైట్ 466 కొత్తదైతే లేదు కానీ పాతది వచ్చేసి 12,000 నడిచింది. మంచి మార్కెట్ అనమాట. ఇక గత ఏడాది చూసుకున్నట్లయితే 2043 సర్పన్ 102లు 13,000 వరకు వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే కనుక, క్వాలిటీ ఉంటే మీరు తీసుకురావచ్చు అనమాట మార్కెట్ యార్డ్కి. బళ్ళారి కానీ ఇది హుబ్లీ కానీ అలాగే బ్యాడకి కానీ మంచి మార్కెట్ అయితే నడుస్తుంది. 2043 మిరియాలు 6 నుంచి 9,000 వరకు అయితే నడుస్తున్నాయి అనమాట. ఇక 5531కి అయితే లోకల్ మార్కెట్ ఎక్కువ ఉండడం వల్ల 12,000 వరకు నడుస్తుంది అనమాట. ఈరోజు గుంటూరు 12,800 నడిచింది. అలాగే తేజ చూసుకున్నట్లయితే 13, 13,100 వరకు నడిచింది. మంచి మార్కెట్ అయితే ఉంది. కలర్ ఉండాలన్నమాట. కలర్ లేకుంటే తక్కువ వేస్తున్నారు. 10, 10.5, 11,000 ఇట్లా నడుస్తుంది అనమాట. ఇంకొన్ని ఏరియాల్లో మనకు ఈ గుంటూరు ఇవన్నీ నడుస్తున్నాయి అనమాట. రేట్స్ 341, 355కి అక్కడ వచ్చేసి కర్నూలు డీడీలకి మంచి రేట్లు అయితే అవుతున్నాయి అనమాట గుంటూరు మార్కెట్లో. ఇక్కడికి వచ్చేపటికి బ్యాడీ రకాలకి ఎక్కువగా ఉంటుంది. అలాగే 5531లో సీడ్కి కూడా 10,000కు తక్కువేం పోవడం లేదు. మంచి క్వాలిటీ రావాలన్నమాట. క్వాలిటీ ఉండే సరుకులు అయితే రేట్స్ అనేవి పడుతున్నాయి. ఎందుకు క్వాలిటీ క్వాలిటీ అంటున్నా అంటే ఫస్ట్ కాయ కటింగ్ ఉంటే గిన మనకు చాలామంది రెండు కటింగ్ కలిసి ఒకటేసారి పిక్కొని వస్తే క్వాలిటీ అనేది తగ్గిద్ది. ఒక చిన్న జంప్ ఉండేది, జంపు తక్కువ ఉండేది కూడా మనకి రేట్స్ అనేవి చూసే వేస్తారనమాట. మనం కొనుగోలు చేసినా కూడా అట్లనే ఉంటుంది కాబట్టి. ఇక చూసుకున్నట్లయితే 5531, 273 6 నుంచి 7,000 నడిచినాయి మీడియాలో. సెకండ్స్ వచ్చేసి 6,000 టాప్ అయినాయి. 341, 355 చూసుకున్నట్లయితే బ్యాడీ మార్కెట్కి వచ్చేపాటికి 9,000, 9,800 వరకు నడిచింది. నిన్న 10, 10.5 కూడా నడిచినాయి. నిన్న వీడియోలో కూడా చెప్పుకున్నాము. నిన్న వీడియో చూడకుంటే వెళ్ళి చూడండి. ఇక చూసుకున్నట్లయితే మనకి త్రిమూర్తి 411, త్రిమూర్తి 411 వచ్చేసి 8,000 నడిచింది. ఇది కొంచెం కలర్ తక్కువ ఉండడం వల్ల ఈ రేట్స్ అయితే పడినాయి అనమాట. 1008 1లు వచ్చేసి 9,500 నడిచింది అనమాట ఈ రోజు వచ్చేపాటికి మనకి. ఇక కర్నూలు నీళ్ళు వచ్చేసి 10,000 వరకు వేస్తున్నారు. సూపర్ 10 వచ్చింది ఈరోజు. సూపర్ 10 వచ్చేసి 11, 11,800 వరకు నడిచింది. మంచి క్వాలిటీ వస్తే 12,000 వరకు కూడా వేస్తున్నారు. మీరు అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు. అలాగే మీడియాలో వచ్చేసి 8,000 వరకు నడిచినాయి. మంచి బెస్ట్లో వచ్చేసి 8 నుంచి 10,000 నడిచినాయి అనమాట. గత ఏడాది సరుకు వచ్చేసి సూపర్ 10 9,000, 9,500 వేసినారు. మంచి కలర్ ఉంటే గిన ఈ రేట్స్ అయితే పడుతున్నాయి అనమాట. ఇక ఏమైనా సీడ్స్ గురించి మర్చిపోయినా కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇక ఎవరైనా అమ్మదలుచుకున్నా కూడా కింద నా నంబర్ వాట్సాప్కి అయితే ఉంటుందన్నమాట. ఆ వాట్సాప్కి అయితే నంబర్కి మీరు అవి మెసేజ్ కానీ లేకుంటే ఫోటోల రూపంలో పంపించినా ఏం రేట్స్ పోతున్నాయని కనుక్కొని అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మిగతా వచ్చేపాటికి షార్కులు వచ్చినాయి. షార్కులు వచ్చేసి 8,000, 8,500 నడిచినాయి అనమాట. కొన్ని రకాలు వచ్చినాయి అనమాట. 646 మంజీరా 7, 7.5, 8,000 వరకు నడుస్తుంది అనమాట మార్కెట్. ఇక తెల్లగాయల మార్కెట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు పాతవి కొత్తవి అన్నీ చెప్పుకున్నాము. తెల్లగాయలు వచ్చేసి ఈరోజు 6,200 వరకు, 6,500 వరకు నడిచింది. డబ్బీగానైతే గిన మంచి మార్కెట్ అయితే అయింది. కలర్ ఉండాల, కలర్ ఉంటే ఈ రేట్స్ అనమాట. ఇవి 4,000 నుంచి కలర్ ఉండే 6,000 వరకు నడిచినాయి. అలాగే కలర్ తక్కువ ఉంటే గిన 2 నుంచి 3.5, 4,000 నడుస్తుంది అనమాట. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 3 నుంచి 4.5 వేలు టాప్లు అయినాయి. డబుల్ డి వచ్చేసి 5,000 వరకు నడిచింది. అలాగే లోయెస్ట్ వచ్చేసి మనకి 500 నుంచి 800, 1000 రూపాయలు నడిచినాయి. పూరా తెల్లగాయలు కూడా వచ్చినాయి. ఎందుకంటే చాలామంది గత ఏడాది కూడా వేసుకొచ్చినారు ఈ తెల్లగాయలు, అందుకే ఈ రేట్స్ అనమాట. అవి 1,500 వరకు కూడా నడిచినాయి, లేదంటాం లేదు, కలర్ని బట్టే రేట్స్ అనమాట. ఇక 341, 355 తాళ్ళు చూసుకున్నట్లయితే 3,000 వరకు నడిచింది. అంటే కలరు బాగుందనమాట. కలరు తక్కువ ఉంటే కన్నా 1,500 లోపలే నడుస్తుంది. తేజాలకు కానీ 3,500 వరకు వేస్తున్నారు. తేజాలు కానీ గుంటూరులు కానీ ఈ రేట్స్ వేస్తున్నారు. అలాగే 5531, 273, అలాగే త్రిమూర్తి 411, 10081లో అయితే ఈరోజు 5531కి అయితే బాగుంది. కానీ ఈ మూడు చెప్పిన మూడు రకాలు తాలుగా అయితే గిన తక్కువ రేట్లో పోతుంది. ఇది 1,500 నుంచి 1,800 ఇట్లా పోతున్నాయి అన్నమాట. 10081, ఈ త్రిమూర్తి 411 ఇట్లా తక్కువ పోతున్నాయి అన్నమాట. 273 కూడా 5531కి 2.5, 3,000 వరకు అయితే మార్కెట్ అవుతుంది. ఇక ఈరోజు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మార్కెట్ అంతా గాన మనం చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీకి పర్లేదు, అంటే స్టడీగా నడుస్తుంది. నిన్న 25,000 నడిచింది, ఈరోజు 24,000. కొంచెం కలర్ తక్కువ లేకుంటే కొంచెం సరుకు వచ్చిందనుకో కొంచెం అక్కడక్కడ రాసుకునేది టెండర్ ప్రక్రియ నడుస్తుంది అనమాట. ఈరోజు శుక్రవారం అయినా ఇంత సరుకు వస్తుందంటే నిన్న మార్కెట్ మిగిలిండేది ఈరోజు మార్కెట్ నడిచింటుంది. మనకి యాక్చువల్గా అంటే గురువారమే నడిచాల, అంటే పోయిన రోజే రైతు ఇవ్వడు. ఎందుకంటే చాలామంది సాటిస్ఫాక్షన్ అనేది కావాలన్నమాట. ఇప్పుడు చేయి వ్యాపారాల కింద నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే టెండర్ ప్రక్రియ వస్తుంది, మనకు టెండర్ వేసిన తర్వాత ఎవరు హైయెస్ట్ వేస్తే వాళ్ళకి వేస్తున్నారు అనమాట. గుంటూరు అలా కాదు, ఎందుకంటే సాయంత్రం నుంచే వ్యాపారాలు అవుతాయి అనమాట. ఇది రైతులకు ఒక మంచి ఇన్ఫర్మేషన్గా అయితే పేర్కొన్నాను అనమాట. మా సైడ్ అయితే వర్షాలు బాగానే పడుతున్నాయి, మీ సైడ్ కూడా పడుతున్నాయి లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీది ఏ ఊరు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు మిర్చి వేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.